అనంతపురం నగరానికి సంబంధించిన ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫరు సోదర సమానుడు శ్రీకృష్ణ నిన్న జగన్ గారి రాకతో సిద్ధం సభను చిత్రీకరించడానికి వెళ్ళడం జరిగింది. సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు ఓవైపు ప్రసంగం ఇంకా పూర్తి కాకనే పూర్తి కాక ముందే ఫోటోగ్రాఫర్ పైన వైసీపీ మూకలు అమానవీయ కోణంలో అమానుషంగా అతని పైన దాడి చేయడాన్ని తెలుగుదేశం పార్టీ అనుబంధ టీఎన్టీయూసీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. శ్రీకృష్ణ ఈ అనంతపురం జిల్లాలో పాత్రికేయ రంగంలో దాదాపు దశాబ్ద కాలం పాటు అనేకమైనటువంటి సేవలు కూడా, బెస్ట్ ఫోటోగ్రాఫర్గా కూడా ఆయన చాలాసార్లు అవార్డులు కూడా అందుకోవడం జరిగింది, ప్రశంసలు కూడా అందుకున్నారు. ఒకప్పుడు జర్నలిజం అంటే న్యాయానికి ఒక స్తంభంలాగా పిలువబడేటువంటి వృత్తి. కానీ ఈనాడు ఆ వృత్తిలోకి రావాలంటే ఇటువంటి భౌతిక దాడులను చూసి యంగ్ జనరేషన్ చదువుకున్నటువంటి విద్యార్థులు వీళ్ళందరూ కూడా జర్నలిజం చేయాలంటేనే ఒక భయం అనేటువంటి కల్పించే పద్ధతుల్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలన కొనసాగుతుంది. గతంలో ముఖ్యమంత్రులు ఎంతమంది ఉన్నా కూడా ఎటువంటి పెద్ద పెద్ద బహిరంగ సభలు కూడా జరిగాయి, ఎక్కడా కూడా పాత్రికేయుల మీద ఎటువంటి దాడులు జరగలే. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తన యొక్క ప్రసంగంలోనే రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు, వాలంటీర్లని సమావేశపరిచి చొక్కా మడతబట్టండి, జగన్మోహన్ రెడ్డి గారు ఒక శత్రువులకు ఏ విధంగా అయితే ట్రీట్మెంట్ ఇస్తారో ఏబిఎన్ ఛానల్ అయినా, టీవీ ఫైవ్ అయినా, ఈనాడైనా ఇవన్నిటిని కూడా ఒక శత్రు కోణంలో చూస్తున్నాడు. ఆ విధంగా చూసి ప్రజలకు అటువంటి సంకేతాలు ఇవ్వడంతో వైసీపీ యొక్క సంబంధించినటువంటి కార్యకర్తలు మూకుమ్మడిగా జర్నలిజం ఈ విధంగా ఏబిఎన్ వాళ్ళపైన, ఈటీవీ పైన, టీవీ ఫైవ్ మీద కూడా భౌతికంగా దాడులకు దిగడం అనేది ఆక్షేపణీయం, రాజ్యాంగానికి విరుద్ధం. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు పెత్తందారులకి పేదలకు పోరాటం అనేటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో, ఈరోజు పెత్తందారి అనే వ్యక్తి ఎవరు అని సమాజం అంతా కూడా అడుగుతుంది. మీరు పెత్తందారులు కాబట్టే సామాన్యులు వృత్తిని నమ్ముకొని పనిచేసేటువంటి శ్రీకృష్ణను అమానుషంగా కొట్టడం అనేది మనసు తీవ్రంగా కలిచివేస్తుంది. ఇటువంటి ఘటనలు ఎవరు చేసినా కూడా పోలీసు వ్యవస్థ నిష్పక్షపాతంగా వాళ్ళపైన చర్యలు తీసుకోవాలా. ఈరోజు టీవీలలో కానీ సోషల్ మీడియాలో కానీ శ్రీకృష్ణ మీద దాడి చేసినటువంటి వ్యక్తులు బాగా కళ్ళ ముందరే కనపడిస్తున్నారు. ఎవరెవరు దాడికి పాల్పడ్డారు, ఏ విధంగా బాక్సింగ్లో ఏ విధంగా అయితే ముష్టి యుద్ధాల మాదిరి ఏ విధంగా కొట్టారు, జెండా కర్రలతో బాదారు, కాళ్ళతో తన్నడం కానీ ఇవన్నీ కూడా ఒక ప్రాణము పోయేటువంటి పరిస్థితి తీసుకొని వచ్చి ఆ విధంగా దాడి చేశారు. కాబట్టి ఈరోజు మేము కూడా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఎస్పీ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చారు. రాబోయే కాలంలో ఇటువంటి దాడులు జరగకోకుండా ఇలాంటి దాడులకు పాల్పడినటువంటి వ్యక్తులకు ఏ విధంగా శిక్షిస్తే భయం అనేది ఉంటుందో ఆ విధంగా చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. శ్రీకృష్ణ గారికి మేము అండగా నిలబడతాం, వారి కుటుంబానికి కూడా మేము అండగా నిలబడతాం, మనోధైర్యాన్ని కల్పిస్తాం. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త కూడా శ్రీకృష్ణకు న్యాయం జరిగేంత వరకు మేము నిలబడతాం. ఒక కార్మిక సోదరుడిగా, ఒక బీసీ కులంలో బెస్త సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిగా, మంచి ఉన్నతమైన మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తికి ఇటువంటి సంఘటన జరగడం అనేది చాలా అంటే చాలా బాధాకరం. కాబట్టి ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తను తప్పు చేసినటువంటి తప్పుకు అక్కడ జరిగినటువంటి రౌడీ మూకలకు బాధ్యత వహించి రాష్ట్ర ప్రభుత్వం స్వయాన ముఖ్యమంత్రి గారే జర్నలిజంకు క్షమాపణ చెప్పాలని మేము కోరుకుంటున్నాం. ఒక మానవత్వం కలిగినటువంటి మనిషిగా, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్తే మేము హర్షిస్తాం. లేకపోతే ఖచ్చితంగా రాబోయే కాలంలో జర్నలిస్టులు అనేటువంటి వ్యక్తులందరూ కూడా కలిసి ఈ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి వచ్చే విధంగా మరి చర్యలు కూడా తీసుకుంటారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా దీన్ని ముక్త కంఠంతో ఖండిస్తున్నారు.